ఒకప్పుడు ఏమనేవారంటే
గౌరవనీయ డిస్ట్రిక్ట్ ఉమెన్
తరఫున ధన్యవాదాలు దీపక్. Thank you. మీరు ఎంత బుద్ధిశైలి.
సుధా లక్ష్మమ్మ గారు. సో ఈ పొల్యూషన్ అనేది తగ్గించవచ్చు అండ్ మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ. సో తల్లి పాల యొక్క అడ్వాంటేజెస్, ఫస్ట్ బేబీకి ఏమేమి అడ్వాంటేజెస్ ఉంది? ఓకే, బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, టోకోఫెరాల్స్ డెవలప్మెంట్ హెల్ప్ చేస్తుంది. ఫ్యూచర్లో అలర్జీ, ఆస్మా, షుగర్, బీపీ ఇవి రాకుండా కాపాడుతుంది. సో ఇవి అంటే డెలివరీ తర్వాత బ్లీడింగ్ తగ్గిస్తుంది. ఇంకా.
ఐసిడిఎస్ లక్ష్యం తల్లి బిడ్డ సంక్షేమం.
ఐసిడిఎస్ లక్ష్యం.
తల్లి బిడ్డ సంక్షేమం.
ఐసిడిఎస్ లక్ష్యం.
ముర్రుపాలు తాపండి, వ్యాధి నిరోధక టీకాలు, వ్యాధి నిరోధక శక్తిని పెంచండి. ముర్రుపాలు తాపండి, ముర్రుపాలు తాపండి. బిడ్డలో గంటలోపు తల్లిపాలు తాపండి.
వ్యాధి నిరోధక శక్తిని పెంచండి.
గంటలోపు తల్లిపాలు తాపండి.
వ్యాధి నిరోధక శక్తిని పెంచండి.
తల్లిపాలు అమృతం, తల్లిపాలు అమృతం,
ముర్రుపాలు బంగారం.
తల్లిపాలు అమృతం,
ముర్రుపాలు బంగారం.
తల్లిపాలు అమృతం.
ముర్రుపాలు బంగారం.
అనేది లిక్విడ్ గోల్డ్. తల్లి పాలు అమృతం, ముర్రు పాలు బంగారం. అందరు గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ముర్రు పాలు బంగారం. సో ఇది జీడిపాలని చాలా మంది తీసేస్తూ ఉంటారు, కానీ తీయద్దు. ఎందుకంటే బేబీ కడుపు కెపాసిటీ ఎంత ఉంటుందో తెలుసా? పుట్టిన బేబీది 4 ml 3 ml ఉంటుంది. సో మనకు ఆ వచ్చిన 4-5 డ్రాప్స్ కూడా బేబీ యొక్క కడుపు నిండిపోతుంది. అండ్ యాంటీబ్యాక్టీరియల్ అంటే ఇన్ఫెక్షన్ రాకుండా గుణాలు ఉంటాయి. సో బేబీకి హెల్తీ వైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఫస్ట్ వచ్చే మిల్క్ ఏంది? Fore milk. Fore milk, hind milk అని ఉంటుంది. ఫోర్ మిల్క్ అనేది ఫస్ట్ వచ్చే మిల్క్, అది బేబీ యొక్క దాహాన్ని తీరుస్తుంది. తర్వాత వచ్చే మిల్క్ హైండ్ మిల్క్, అంటే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో అది ఆకలిని తీరుస్తుంది. సో పాలు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా మధ్యలో తీసేసినాం అనుకో, దాహం తీరుతుంది, ఆకలి తీరదు, బేబీ మళ్ళీ ఏడుస్తుంది. సో మినిమం 15 to 20 minutes కడుపు నిండా బేబీకి పాలు ఇవ్వాలి. నెక్స్ట్ రిస్క్ ఆఫ్ డెత్ కూడా మనం తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ సో మంచి బ్రెయిన్ అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది? మ్యాక్సిమం లోపల ఉన్నప్పుడే మ్యాక్సిమం అయిపోతుందా? పుట్టిన తర్వాత అవుతుంది. సో లోపల ఒక 50% అవుతుంది అనుకోండి. సో మన బ్రెయిన్ యొక్క సైజు మెచ్యూరిటీ మ్యాక్సిమం ఎప్పుడు అవుతుంది అంటే ఫస్ట్ 2 years of life. అందులో 90% ఫస్ట్ 1 year of life అవుతుంది. సో బ్రెయిన్ డెవలప్మెంట్ ఎందుకు ఇంపార్టెంట్? మీరు చాలామంది చూస్తుంటారు, మన ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఊర్లలో నుంచి వస్తారు. ఎందుకు? వాళ్ళంతా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ బ్యాచ్, తల్లిపాలు తీసుకున్న బ్యాచ్. సో తల్లిపాలు ఫస్ట్ 6 మంత్స్లో ఇచ్చే అడ్వాంటేజ్ వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది, అంటే తల్లిపాలలో కొన్ని గుణాలు ఉంటాయి, టారిన్, లైసిన్, డోకోసోహెక్సోనోయిక్ యాసిడ్, ఇలా కొన్ని గుణాలు ఉంటాయి. వీటి వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ ఎక్కువ, అంటే brain development will be very good and IQ, intelligence, తెలివి అనేది చాలా చక్కగా వస్తుంది. సో ఫస్ట్ 6, నేను ఏమన్నా 90% of brain will develop in first year of life. First 6 months ఏమి ఇస్తాం? తల్లిపాలు. సో ఆ తల్లిపాలు మనం అక్కడ మిస్ అయితే మళ్ళీ ఇంకెప్పుడైనా ఇవ్వచ్చా? బ్రెయిన్ డెవలప్ అయింది, ఒకసారి డెవలప్ అయినాక చేంజ్ చేయొచ్చా? చేయలేం. సో దాని first 6 months exclusive breast feeding and brain IQ related importance ఇది. So 90% of the brain first 1 year of లైఫ్లోనే అవుతుంది. నెక్స్ట్ 10% నెక్స్ట్ 1 ఇయర్లో అయిపోతుంది. ఇక 2 years తర్వాత ఇక మన ఐక్యూ లెవెల్స్ ఇవన్నీ సేమ్ ఉంటుంది ఇక త్రూ అవుట్ the year అంటే. Of infant feeding. So మనం వేరే వేరే పొజిషన్స్లో కూడా ఇవ్వచ్చు. మనం అంటాం కదా exclusive breast feeding, predominant breast feeding, bottle feeding. So తల్లిపాలు హెడ్ని పట్టుకుంటారా?
ఇప్పుడు బేబీని పట్టుకుంటుంది కదా తల్లి, అది ఎక్కడ సపోర్ట్ ఇస్తుంది? హ్యాండ్, హెడ్డా బ్యాక్? ఓకే, బ్యాక్ని సపోర్ట్ చేయాలి, గుడ్. హెడ్ని సపోర్ట్ చేస్తే ఇప్పుడు మన నెత్తి మీద వచ్చి ఎవరైనా ఇట్లా కొడితే ఎంత కోపం వస్తుంది, బేబీ కూడా సేమ్ ఫీలింగ్ ఉంటుంది. సో హెడ్ని పట్టుకుంటే ఇరిటేట్ అవుతుంది బేబీ, సో బ్యాక్ని పట్టుకోవాలి. పాలు డే టైంలో ఎక్కువ వస్తాయా నైట్ టైంలో ఎక్కువ వస్తాయి? Very good. So తల్లిపాలు రావడానికి రెండు హార్మోన్స్ కారణం ఉంటుంది, ఆక్సిటోసిన్, ప్రొలాక్టిన్. సో ఒక్కసారి బేబీ సక్ చేసింది అనుకోండి, నిప్పుల్ని సర్చ్ చేసి సక్ చేస్తుంది, అప్పుడు ఏమవుతుంది, ఇంపల్సెస్ అంటే బ్రెయిన్కి సిగ్నల్ పోతుంది, ఓకే బేబీ పాలు అడుగుతుందని. అప్పుడు ఏమవుతుంది, ఆ సిగ్నల్ అనేది మళ్ళీ బ్రెస్ట్కి వస్తుంది. బ్రెస్ట్కి వచ్చి ఫస్ట్ ప్రొలాక్టిన్ అన్న హార్మోన్ యాక్టివేట్ అవుతుంది. ప్రొలాక్టిన్ ఏం చేస్తుంది అంటే పాలుని ఉత్పత్తి చేస్తుంది, ప్రొడక్షన్. ఇప్పుడు పాలు వస్తాయి కదా, బర్రె పాలు, అట్లా ఉత్పత్తి చేస్తుంది ఫస్ట్ ప్రొలాక్టిన్. దాని తర్వాత బేబీ సక్ గట్టిగా చేస్తుంది కదా, ఫస్ట్ ముట్టంగానే ఇదంతా అయిపోతుంది. అండ్ వన్స్ బేబీ ఏరియోలా లోపల వేసుకొని సక్ చేయడం స్టార్ట్ చేస్తుంది కదా, అప్పుడు ఆక్సిటోసిన్ అన్న హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ ఆక్సిటోసిన్ ఏం చేస్తుంది, పంప్ చేస్తుంది. సో ఆ బ్రెస్ట్ సెల్స్ని పంప్ చేస్తే ఆ మిల్క్ ఎజెక్ట్ అవుతుంది, ఎజెక్ట్ అయ్యి బేబీ నోట్లోకి వస్తుంది. సో ఇది మెకానిజం అన్నట్టు. సో ఇదంతా ఒక సర్కిల్, విషియస్ సర్కిల్ అన్నట్టు. First emotions. So ఇదంతా పర్ఫెక్ట్గా ఆ సర్కిల్ ఫామ్లో నడవడానికి మెయిన్ కారణం ఏముంటుందంటే తల్లి యొక్క emotions, positive emotions, positive vibes, ఇవన్నీ ఇవి ఉంటేనే ఈ సిగ్నల్స్ కరెక్ట్ ఉంటాయి, పాలు బరాబర్ వస్తాయి. లేదు తల్లికి బేబీ మీద ఇంట్రెస్ట్ లేకున్నా, ఇంట్లో ఏమైనా గొడవ పడుతున్నా, ఆడబిడ్డ పుడుతుందని అందరూ కోపం చేస్తుంటారు కదా, అట్లా కోపం చేస్తున్నా, అట్లా ఉన్నప్పుడు తల్లి ఎమోషన్స్ దెబ్బతింటాయి. సో ఆ సైకిల్ బ్రేక్ అవుతుంది, బ్రేక్ అయితే మిల్క్ రాదు ఆబ్వియస్లీ. అండ్ ఈ ప్రొలాక్టిన్ ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది ఎక్కువగా నైట్ టైం సెక్రెట్ అవుతుంది. నైట్ టైం సెక్రెట్ అవ్వడం వల్ల మీరు చాలామంది మదర్స్ కంప్లైంట్ ఉంటుంది, ఏది సార్ బేబీ రాత్రి ఎక్కువ ఏడుస్తుంది, రాత్రి పడుకుంటలేదు, పొద్దున పడుకుంటుంది. ఎందుకంటే రాత్రి బేబీ కూడా ఆకలి ఎక్కువ అవుతుంది. ఇది ఫిజియోలాజికల్ అన్నట్టు. అండ్ చాలామంది మదర్స్ కంప్లైంట్ నైట్ బేబీ పడుకుంటుంది అంటారా, ఏడుస్తుంది అంటారా? చెప్పండి, ఇటు సైడ్ ఎవరు చెప్పట్లేదు. నైట్ టైం బేబీ పడుకుంటుంది, ఏడుస్తుందా? మదర్స్ కంప్లైంట్ ఏడుస్తుంది. ఎందుకు? పొద్దున పడుకుంటుంది, నైట్ ఏడుస్తుంది. ఎందుకు? ఏమైతుందంటే ఇప్పుడు బేబీ లోపల గర్భవతి ఉన్నప్పుడు బేబీ లోపల ఉంటుంది. బేబీ లోపల ఉన్నప్పుడు పొద్దున పూట తల్లి ఏం చేస్తుంది, ఇంట్లో పనులు చేస్తుంటుంది. సో తల్లి అటు అటు మూమెంట్ అవుతున్నప్పుడు బేబీకి లోపల ఉయ్యాలు ఊపుతున్నట్టు ఉంటుంది. ఉయ్యాలు ఊపుతున్నట్టు ఉన్నది కాబట్టి బేబీ పడుకుంటుంది పొద్దున టైంలో. నైట్ టైం ఏమవుతుంది, తల్లి పడుకుంటుంది. నా ఉయ్యాలు ఎవరు ఊపుతలేరని లోపల బేబీ స్టార్ట్ చేస్తుంది కిక్స్.
సో మదర్స్ని కూడా అడగండి, గర్భవతి ఉన్నప్పుడు నైట్ టైం ఎక్కువ కిక్ చేస్తుందని, ఎందుకనంటే నన్ను ఎవరు ఊపుతలేరని. సో పుట్టిన తర్వాత కూడా సేమ్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. పొద్దున టైం పడుకుంటుంది, నైట్ టైం మెలకు ఉంటుంది. సో దాని లాజిక్ అది. అర్థమైంది అందరికీ? నైట్ టైం ఎందుకు బేబీ ఎక్కువ ఏడుస్తుంది, ఎక్కువ మెలకు ఉందని అంటే రీజన్ ఇది. ఓకే, ఇది కరెక్ట్ ట్రాక్లో ఉంటే, ఈ సర్కిల్ ట్రాక్లో ఉన్నప్పుడు తల్లిపాలు బాగా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే, ఇప్పుడు తల్లికి పెయిన్, వరి, స్ట్రెస్, తల్లి బాగా ఎమోషనల్లీ డిస్టర్బ్ అయ్యి స్ట్రెయిన్ అయ్యి స్ట్రెస్ ఎక్కువైతే ఏమవుతుంది? బ్రేక్ అయినప్పుడు ఏమవుతుంది? పాలు రావు. సార్ పాలు రావట్లేదు అని చెప్పి మీకు మీ దగ్గర కంప్లైంట్ వస్తుంది. సో ఫస్ట్ మదర్ని ఈ ఇంట్లో గొడవలు, బయట గొడవలు, చుట్టూ పక్కింట్లో ఏమవుతున్నాయో గొడవలు అవన్నీ వదిలేయమనాలా. ఓన్లీ బేబీనే చూస్తుండాలా, బేబీ మీద బ్రెస్ట్ ఫీడింగ్ కాన్సన్ట్రేట్ చేయాలి. అప్పుడు 100% కడుపు నిండా మిల్క్ వస్తుంది. నెక్స్ట్ అనేది లిక్విడ్ గోల్డ్. తల్లి పాలు అమృతం, ముర్రు పాలు బంగారం. అందరు గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ముర్రు పాలు బంగారం. సో ఇది జీడి పాలని చాలా మంది తీసేస్తూ ఉంటారు, కానీ తీయద్దు. ఎందుకంటే బేబీ కడుపు కెపాసిటీ ఎంత ఉంటుందో తెలుసా? పుట్టిన బేబీది 4 ml, 3 ml ఉంటుంది. సో మనకు ఆ వచ్చిన 4-5 డ్రాప్స్ కూడా బేబీ యొక్క కడుపు నిండిపోతుంది. అండ్ యాంటీబ్యాక్టీరియల్ అంటే ఇన్ఫెక్షన్ రాకుండా గుణాలు ఉంటాయి. సో బేబీకి హెల్తీ వైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఫస్ట్ వచ్చే మిల్క్ ఏంది? Fore milk. Fore milk, hind milk అని ఉంటుంది. ఫోర్ మిల్క్ అనేది ఫస్ట్ వచ్చే మిల్క్, అది బేబీ యొక్క దాహాన్ని తీరుస్తుంది. తర్వాత వచ్చే మిల్క్ హైండ్ మిల్క్, అంటే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో అది ఆకలిని తీరుస్తుంది. సో పాలు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా మధ్యలో తీసేసినాం అనుకో, దాహం తీరుతుంది, ఆకలి తీరదు, బేబీ మళ్ళీ ఏడుస్తుంది. సో మినిమం 15 to 20 minutes కడుపు నిండా బేబీకి పాలు ఇవ్వాలి. నెక్స్ట్.
మరణించారు. కానీ ఒక విషయం నేను మీకు చెప్పదలుచుకున్నాను. నేను మా అమ్మకు కృతజ్ఞుడిని, రుణపడి ఉన్నాను. నా తల్లికి నేను రుణపడి ఉన్నాను. నేను ఇప్పుడు 60 సంవత్సరాలు ప్లస్ ఉన్నాను. మా అమ్మ నాకు 4-5 సంవత్సరాలు పాలిచ్చింది. ఏమిచ్చింది అంటే ఎటు పోయినా కానీ నాకు కూడా తెలివి ఉంటుండే, ఉరికి ఉరికి పాలు తాగుతుండే. మాకు వేరే విషయాలు తెలియదు. అమ్మ పాలు తాగాలి, ఉరకాలి, మళ్ళీ రావాలి, తాగాలి, మళ్ళీ ఉరకాలి, పండుకుంటే మస్తుసేపు పండుకోవాలి. ఒక అనుభవ జ్ఞానము 1000 పుస్తకాల కన్నా సమానం అని చెప్తారు. ఈ ప్రకృతిలో తల్లి గొప్పది. The touch of mother is much more important rather than the things whatever the uttered by the doctor. తల్లి గర్భంలో నుంచి వచ్చినాక పిల్లలకు the first ప్రకృతిలో బాగా సంతోషపడేది, బాగా ఆనందపడేది వాళ్ళు, బాగా ఈ ప్రకృతి పులకరించేటట్టు తను మరణిస్తూ ఇంకో బిడ్డను జన్మనిచ్చినాక వచ్చిన ఆనందము, ఆ ఆనందంలో ఆమె ఆ పిల్లను హత్తుకున్న విధానంతోనే ఇక ఏమన్నా చెప్పరాదు. అన్నీ దానికి సమానం కాదు. నాకు సైంటిఫిక్ తెలియదు, నేను నా తల్లితో అనుభవించిన అనుభవమే చెప్తున్నాను. నేను డాక్టర్ని కాను. ఏంటంటే ఇవాళ వివిధ రకాలైన కారణాల ద్వారా తల్లులు మీరు ఎవరైనా కానీ పిల్లకు పాలిచ్చేది మర్చిపోయినరు. వేరు వేరు కారణాలు కావచ్చు, వేరు వేరు విషయాలు కావచ్చు, కానీ పిల్లలకు తల్లులు పాలివ్వడం మర్చిపోతున్నారు. The great boon of nature, mother feeding. No doubt why people are celebrating it, why there must be a 1st August to 7th August a celebration. It's a nature's duty and the mother's duty that the feeding of baby is prime duty or prime responsibility of mother. But the people forgetting it. Reasons known to them. ఇంతమంది తల్లులు, సరే ఒక ఇద్దరు ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఎవరన్నా ఉన్నారేమో తెలియదు, కానీ ఒక అనుభవం ఉంది. ప్రకృతి ప్రసాదించినటువంటి అనుభవం, బిడ్డగా వాళ్ళ పిల్లలను ఎత్తుకోవాలనే ఒక అనుభవం ఉంది. ఆ అనుభవం దేనికి సాటి కాదు. ఇన్ని గంటలకే ఇవ్వాలి, ఇన్ని గంటలకే చేయాలి, ఇన్ని గంటలకే ఎత్తుకోవాలి, అది ఎక్కడ ప్రకృతిలో లేదు. మీరు ఏ జీవిని చూసండి అదర్ దాన్ హ్యూమన్ బీయింగ్, అవన్నీ కూడా వాటి వాటి పిల్లలకు తప్పనిసరి ఫీడింగ్ చేస్తుంది.
ఈరోజు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను మనం జరుపుకోవడం చాలా ఆనందదాయకం, శుభదాయకం. ఎందుకంటే ఒక బిడ్డను తల్లి జన్మనిస్తే ఆ బిడ్డ ఎదిగి ఈ దేశానికి సేవ చేసే స్థాయికి తీసుకొస్తున్నటువంటి మాతృమూర్తులకు మీకు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకోవడం ఎందుకంటే కొంత బాధాకరమైన విషయం.
బిజీ షెడ్యూల్లో డబ్బే మనకు అవసరమనే స్థితిలో పిల్లలకు పుట్టిన పిల్లవానికి కూడా మనము పాలు పట్టివ్వకుండా ఓవైపు కల్తీ పాలు ఆ పిల్లవానికి ఇచ్చి కల్తీ పాలు తాపడం వల్ల ఆ పిల్లవానిలో శారీరక ఎదుగుదల కానీ మరియు మెంటల్ అంటే మానసికంగా అతను ఎదగలేకపోవడానికి కారణాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలు కావచ్చు, బాలింతలు కావచ్చు, అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలు అందరూ కూడా ఇలాంటి అవేర్నెస్ కాకి వెంటనే నవజాతి శిశువు ఎవరైతే ఉన్నారో ముర్రుపాలు అంటూ ఉంటాం, పసుపు కలర్లో ఉంటాయి. ఆ పాలు చాలా శ్రేష్టమైనటువంటిది, అమృతమైనటువంటివి. ఎందుకంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎలాంటి వ్యాధినైనా తట్టుకునేటువంటి సామర్థ్యాలు, శక్తి సామర్థ్యాలు మనం ఆ బిడ్డకు ఒక టీకా రూపంలో ఒక శ్రీరామ లక్షలాగా ఆ యొక్క పాలు ఉంటాయి. కాబట్టి నేటి ఉన్నటువంటి యువతకు మీరు అందరూ కూడా తెలియపరిచి చాలామంది ఐటీలో కానీ మరియు సాఫ్ట్వేర్ రంగంలో కానీ వాళ్ళందరూ కూడా ఉదయము లేచిన వెంటనే బిడ్డకు ఏదో పాలు తాపుతున్నామంటే తాపుతున్నామంటూ ఉన్నారు తప్ప బిడ్డకు తల్లికి బాంధవ్యాన్ని మాత్రం మర్చిపోతున్నాం. పట్టించేటప్పుడు బిడ్డ తాను మొత్తం కూడా తన తల్లికి సంబంధించినటువంటి స్పర్శ తాకి వాళ్ళిద్దరి యొక్క రిలేషన్షిప్ పెరగడానికి బాగుంటుంది. కాబట్టి ఆ తత్వం అంతా కూడా మనం మర్చిపోతున్నాం, కనుమరుగు అయిపోతున్నాం. కాబట్టి చిన్నతనంలో మనం చూస్తే మా చిన్నతనంలో అమ్మ నాన్న వాళ్ళు అంటే చాలా కూలి పని చేసుకునేవాళ్ళు. పొలాల దగ్గరికి వెళ్ళినా కూడా నా బిడ్డ, నా యొక్క బిడ్డ 2 నెలల బిడ్డ కావచ్చు, 3 నెలల బిడ్డ కావచ్చు, పాలతో ఆకలితో ఇబ్బంది పడుతున్నాడని చెప్పేసి పొలం గట్ల మీద కూర్చొని పాలు పట్టించి మళ్ళీ పొలం పనులు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. మన గతంలో ఉన్నటువంటిది ఆవు పాలు కానీ, మరి అదేవిధంగా గేదె పాలు కానీ, మేక పాలు కానీ అవన్నీ తాగేవాళ్ళం. ఒక్కొక్క సందర్భంలో తల్లికి పాలు రానప్పుడు సందర్భంలో అవన్నీ తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఎక్కడ వెళ్ళినా కానీ కొన్ని మనకు సంబంధించినటువంటి ప్యాకెట్ పాలు తాగడం వల్ల ఆ ప్యాకెట్ పాలల్లో కొన్ని మనకు కావాల్సినటువంటి పోషకాలు లేకపోవడం వల్ల బిడ్డ ఎదుగుదల కూడా తోడ్పడు కాలేకపోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయవంచి ఎవరైనా కానీ ఎవరైనా తల్లి బిడ్డను జన్మనిస్తే మాత్రం ఖచ్చితంగా పాలు ఇవ్వాలి, పాలు పట్టించాలి. ఇప్పుడు ఆ పిల్లవాడిని నువ్వు పాలు పట్టించడం వల్ల భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉంటాడు. అదేవిధంగా తల్లి కూడా కొన్ని వ్యాధులు కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి మీరందరూ తెలియజేస్తారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
చేసినటువంటి మన మెంబర్ గారైనటువంటి శ్రీ సుధాం లక్ష్మి మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఇప్పటిదాకా మన మధ్య ఉండిపోయినటువంటి ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు యోహాన్ గారు, మరియు పిలవగానే వచ్చినటువంటి ధర్మానాయక్ గారు, మన ఎంట ఉన్నటువంటి శ్రీ శంకర్ గారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు, హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు మరియు మేడం గారికి వేదిక మీద ఉన్నటువంటి ఇప్పటిదాకా మన వద్ద రాథోడ్ గారు ఉండి మాట్లాడిపోయారు డాక్టర్ గారు, సిడిపిఓ మరియు ఈ స్పాన్సర్ చేసినటువంటి రాధిక గారు, వారి టీంకి అందరికీ, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వారు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department నుంచి వచ్చినటువంటి సూపర్వైజర్స్, అంగన్వాడీ కార్యకర్తలు, కొందరు తల్లులు కూడా వచ్చారు. వారికి ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొత్తము కనీసం 70% 80% కూడా తాపటము లేదు. అది కనుక ఫుల్ ఇచ్చుంటే మన బిడ్డలు ఇంకా హెల్తీగా ఉండేవారు. ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఎంతవరకు ఇస్తున్నారు? 68% ఇస్తున్నారు. సో the difference మీరు అర్థం పట్టుకున్నారా? గమనించినారా? మీరు ప్రతి ఒక్క తల్లితో మాట్లాడి మేము ఒక క్వశ్చనేర్ కూడా ఇస్తాము. తల్లిపాల వారోత్సవాల నుంచి పౌష్టికాహార వారోత్సవాల లోపు ఆ క్వశ్చనేర్ మీకు వస్తుంది. ఎవరెవరు ఏం చేస్తున్నారని సర్వే చేయాలి. వాళ్ళ బిహేవియర్స్లో మార్పులు వచ్చినాయా లేదనేది మీరు సూపర్వైజర్లు, కార్యకర్తలు ఈ ప్రొఫార్మా అప్డేట్ చేయాలి. చేస్తే ఈ ఎన్ఎఫ్హెచ్ఎస్ వివరాలు నిజమా కాదా, ఈ 4 ఏళ్లలో మేము ఇంకా వృద్ధి చెందామా లేదా అనే విషయము మనకి తెలుస్తుంది. ఇది not only in Telangana, Telangana census కూడా చూపిస్తా. ఇది త్రూ అవుట్ ఇండియాలో. ఈ త్రూ అవుట్ ఇండియాలో 68.2నే 6 నెలలు తాపుతున్నారు. అలాగే 6వ నెల నుంచి అనుబంధ పోషకాహారం అంటే బయట నుంచి మన వీనింగ్ ఫుడ్ పెట్టడము. ఇది వసతి లేదు, ఎక్కడైనా దూరం ఉన్నారు, అక్కడ అంగన్వాడీ సెంటర్ లేదు, వాళ్ళు ఏం చేస్తారు? వీనింగ్ ఫుడ్ ఇంట్లో ఏదైతే అన్నం కూర ఏదైతే వండుతారో ఆ అన్నాన్ని మెత్తగా చేసి దాంట్లో కొంచెం పై పై తేటో, నెయ్యో, నూనె, పప్పు.
మరి ఇక్కడ వచ్చిన ప్రెస్ సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇందాక వీళ్ళందరూ చెప్పారు తల్లిపాల వారోత్సవాల గురించి. అది కాకుండా నేను మహిళా కమిషన్ గురించి రెండు ముక్కలు చెప్తాను. ఎందుకంటే మహిళా కమిషన్ అంటే మీ అందరికీ వాట్సాప్లలో, యూట్యూబ్లలో, మరి అన్నిట్లలో ఇప్పుడు వస్తుంది. వాట్సాప్ నంబర్ కానీ, మరి మన మేడం గారు కూడా చిన్న పిల్లలకు మొన్ననే ఒక కేసు నిజామాబాద్లో అర్బన్లో అయింది. చిన్న అమ్మాయిని 45 ఏళ్ళ ఏజీ ఉన్న అతను పక్కనే ఇంట్లో ఉంటాడు, మరి అమ్మాయిని ఇది చేయడం జరిగింది. అలాంటి అంటే ముందు తల్లులు 10 మంది పిల్లల్ని కానీ ఇంట్లో ఇడ్చబెట్టి పనులకు పోయి వచ్చేవాళ్ళు. అప్పుడు ఇలాంటి ఏమి లేకుండే. ఇప్పుడు చాలా అన్యాయానికి గురవుతున్నారు. మరి ఆడపిల్లలు కానీ మరి తల్లులు కానీ పిల్లల్ని సంరక్షణ జాగ్రత్త ఉంచుకోవడమే తల్లుల బాధ్యత. అది కూడా మీకు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. మీ అంగన్వాడీ టీచర్కు తెలిసినంత ఎవరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఒక గల్లీలో ఏ ఇంట్లో ఎవరున్నారు, ఏ ఇంట్లో ఎందరు పిల్లలు ఉన్నారు, తల్లి ఏం చేస్తుంది, తండ్రి ఏం చేస్తుంది, మరి బయోడేటా చేసేది ఒక అంగన్వాడీ టీచర్లే, ఆశా వర్కర్లే. మరి ఇలాంటి వాళ్ళు మీకు ప్రతి ఒక్క తల్లి తెలుసు, తండ్రి తెలుసు, గల్లీలో ఉన్న వాళ్ళందరూ తెలుసు. అందుకని మీరు చేసే కష్టము వృధా పోదు. ఎందుకంటే ప్రతి ఒక్క టీచర్కు ధన్యవాదాలు తెలుపవలసిందే. ఎందుకంటే ఇక్కడ తల్లి పిల్ల అనేది చాలా చెప్పదగ్గ విషయము. ఎందుకంటే ఒక 5 ఏళ్ళ అమ్మాయిని ఇలా బలాత్కారం చేయడము, అంటే అమ్మాయి చిన్న పిల్ల, మళ్ళీ పెద్దగైన తర్వాత కూడా ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు అనడం వల్ల బాధాకరంగా ఉంటుంది. కాబట్టి అలా చేయడం జరిగింది. ఎందుకంటే మీకు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క టీచరు మరి మీ దగ్గరికి చిన్న పిల్లలు కూడా వస్తుంటారు. అందరికీ తల్లులకు చెప్పేది ఏంటంటే పిల్లల్ని జాగ్రత్తగా ఆడపిల్లల్ని చూసుకోమని చెప్పాలని. మరి ఈ రోజుల్లో కొంచెం పెద్దగా అయితే అన్ని విద్య విద్యలు అన్నీ నేర్పడం జరుగుతుంది. ఆడపిల్లలకు పెరిగేదాకా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి మరి చేసే వాళ్ళకు కూడా కఠిన శిక్ష చేయాలని మేము కోరుకుంటున్నాము. అందుకని మీరు కూడా అందరూ సహకరించి ప్రతి ఒక్క తల్లికి చెప్పవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డిసీజ్ వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ ఇవ్వడానికి మేము ఉన్నాం, ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేమున్నాం ఆరోగ్య శాఖ. అది ముఖ్యం కాదు. Prevention is better than cure. ముందు మనము చికిత్స కంటే ముందే మనము దాన్ని రాకుండా చూసుకోవాలి. శిశువులు విరేచనాలతో బాధపడితే మీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, 24 అవర్స్ సిద్ధంగా ఉంటాం మేము. కానీ అది కాదు ముఖ్యం. శిశువుకు ఆ విరేచనాలు ఎందుకు వస్తున్నాయి, దానికి గల కారణాలు ఏంటి, వాటిని అన్వేషించాలి. మన ఇంట్లో పరిస్థితులు ఏంటివి, మన ఇంట్లో పరిశుభ్రంగా ఉంటున్నారా లేదా, తల్లి పాలిస్తున్నప్పుడు తన రొమ్ము సరిగా శుభ్రంగా చేసుకుంటుందా లేదా అనే విషయాన్ని కూడా మీరు వాళ్ళకి చెప్పాలి. ఆ రకంగా వాళ్ళు శుభ్రంగా ఉన్నప్పుడే నేను తల్లి పాలిస్తున్నానమ్మా, అయినా మా బాబుకు మా పాపకు విరేచనాలు అవుతున్నాయి అంటే అక్కడ కారణం ఏంటిది? పరిశుభ్రత లోపించడం. కాబట్టి ఆ తల్లికి మీరు పరిశుభ్రత గురించి కూడా చెప్పాలి. మరియు సాధారణంగా అంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనీసం 2 సంవత్సరాలు కాదు 3-4 సంవత్సరాల వరకు కూడా పిల్లలకు పాలిస్తూనే ఉంటారు.
ఇక్కడ బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల గర్భ నిరోధకం కూడా పనిచేస్తుంది. పిల్లలకు పాలు ఇవ్వడం వల్ల తర్వాత మళ్ళా పిల్లలు కాకుండా కూడా కొన్ని రోజుల వరకు ఆపడానికి ఇదొక టెంపరీ ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్గా కూడా ఇది పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని అవకాశాలను బట్టి ఈ తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి మన ప్రజలలో వివరించడమే మన యొక్క బాధ్యత, మన యొక్క బాధ్యత, పూర్తి స్థాయి బాధ్యత. రికార్డులోనే కాదు, సాధారణంగా మనము రికార్డులో రాసుకున్నాం, మేము తల్లి పేరు రాసుకున్నాం, బాలింత పేరు రాసుకున్నాం, మేము సూదులు ఇచ్చేసాం, టీకాలు ఇచ్చేసాం, మా పని అయిపోయింది, మేము కోడిగుడ్లు ఇచ్చాం, పాలు ఇచ్చాం, మా పని అయిపోయింది అని చెప్పి అనుకోకుండా మొట్టమొదట తల్లులు వస్తే వాళ్ళకు ఫస్ట్ అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టండి. కూర్చోబెట్టేసి ఫస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వండి, అవగాహన కల్పించండి. అసలు మీకెందుకు ఈ కోడిగుడ్లు ఇస్తున్నాం, మీకెందుకు ఈ పాలు ఇస్తున్నాం, మీకెందుకు ఈ పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నాం. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఆకుకూర కలిపి రోజు ఇంట్లో ఎవరు కూడా కూర వండరు. కానీ ఒక అంగన్వాడీ కేంద్రంలో మాత్రమే ఆకుకూరలు కలిపినటువంటి మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. ప్రతి ఇంట్లో, ఏ ఇంట్లో కూడా కోడిగుడ్డు ప్రతిరోజు ఉడకబెట్టి పెట్టేంత ఓపిక ఎవరికీ లేదు. కానీ ఒక అంగన్వాడీ కేంద్రంలో మాత్రమే ప్రతిరోజు కోడిగుడ్డు కంపల్సరీ ఉడకబెట్టిస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? అది ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి తల్లి తీసుకోవాలి, ఖచ్చితంగా తల్లి తినాలి, తల్లి కోడిగుడ్డు తీసుకోవాలి, తల్లి పౌష్టికాహారాన్ని తీసుకోవాలనే ఒక సదుద్దేశంతో ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంటేషన్ అంటే పర్ఫెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సెక్టార్ వైజ్ వచ్చిన అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్స్కి, సిస్టర్స్కి, మా ఐకేపీ స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పాల వారోత్సవాలు ఈ అవగాహన కార్యక్రమాన్ని సెక్టార్ లెవెల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. సో మనం గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు అవగాహన కల్పిస్తున్నాం అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు పుట్టిన ప్రతి ఒక్క బిడ్డకి వితిన్ 1 అవర్ లోపల మనం ముర్రు పాలు తాగించాలి. అది ఎంత శాతం ఉంది తెలంగాణలో? పర్సెంట్ మాత్రమే ఉంది. సో మనం ఇంకా అవగాహన కల్పించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మీరిచ్చే న్యూట్రిషన్ డే రోజు కొద్దిసేపు శంకర్ సార్ చెప్పినట్టు అవగాహన అనేది కల్పించినట్లయితే కొంత మట్టుకు మనం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా మనం ప్రతి నెల ఇచ్చే ఎన్హెచ్ డే రోజు మనం అవగాహన కల్పించినట్లయితే తల్లులే వస్తారు కదా ఫుడ్ తీసుకోవడానికి. కాబట్టి అక్కడికి వచ్చినప్పుడు మనం ముర్రుపాల ప్రాముఖ్యత, సో బిడ్డకి బ్రెస్ట్ ఫీడింగ్ ఎట్లా ఇవ్వాలి ఆఫ్టర్ డెలివరీ తర్వాత, తర్వాత ఆమె హీమోగ్లోబిన్ శాతం ఎంత ఉంది, ఈ రక్తహీనతకు సంబంధించిన అవగాహన కల్పించినట్లయితే మనం తల్లి బిడ్డలకు, పుట్టబోయే శిశువు కానీ తల్లికి కానీ మనం 100% మేలు చేసిన వాళ్ళం అవుతాం. మనం పనిచేసేదంతా కూడా కమ్యూనిటీ కోసమే. నేను, మీరు అందరూ కూడా మన మహిళా సోదరిమణుల కోసమే పనిచేస్తున్నాం. అంటే ఒక కుటుంబాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం.